నెల్లూరు నగరం ఆచార్య వీధిలో ఎమ్మడి సిల్వర్ జెవెలరీ పన్నెండవ బ్రాంచ్ను మంత్రి నారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై ఏళ్ల క్రితం బోర్వెల్స్ వ్యాపారం ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగారన్నారు. బంగారు వ్యాపార రంగంలో ప్రవేశించి మరింత అభివృద్ధి చెందారన్నారు. అమెరికాలోని డల్లాస్లో కూడా షోరూం ప్రారంభించారన్నారు. ఏపీలోని అన్ని జిల్లాల్లో షోరూంలు ప్రారంభించాలని ఆకాంక్షించారు.
ఆంధ్రప్రదేశ్ ఐదు ఏడు పొంగూరు నారాయణ గారిని.
One of the director. Sir
వెనక్కి వస్తే అందరికి వస్తుంది.
తయారు చేస్తున్నారు. వారి చేతనే మూడు పదిలు మన సిల్వర్తో వెండి ఆభరణాలుగా మన టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేశాము. ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగిన సందర్భంగా అందరూ కూడా సేఫ్టీ వైజ్గా ఈ నగలే వాడుతున్నారు. తక్కువ అమౌంట్లో దాన్ని మేకింగ్ ఛార్జ్తోనే మనకి జ్యువెలరీ వస్తుంది. సేమ్ టు సేమ్, ఏం అసలు దొరకదు, ఏం తేడా ఉండదు. ఓన్లీ అమౌంట్లో అదొక అదొక ట్వంటీ ల్యాక్స్ పెట్టి డైమండ్ అట్లా తీసుకున్నాను, మనం ఒక వన్ ల్యాక్ లోపలనే ఇది వస్తుంది. అంత తేడా వస్తుంది. అందరు సైడ్ సైడ్ మాత్రం ఓన్లీ ఇవి మాత్రం ప్రీమియం సీజన్ వాడతాం. ఇది పన్నెండు షోరూమ్ సార్. మొత్తం ఇది పన్నెండు. మనము లాస్ట్ మంత్ విజయవాడలో ఓపెన్ చేశాము, కాకినాడలో.
చరణ రే ఫ్లాష్ వస్తుందిరా.
సెలబ్రిటీలు, సినిమా యాక్టర్లు, ఎవ్రీథింగ్, బిజినెస్ మెన్లు అందరూ కూడా అంటే సేఫ్టీ వైజ్ మెయిన్గా బాగా వాడుతున్నారు.
Sir sir.
Four to five thousand designs వస్తుంటాయి మొత్తం. మనం ఓన్ సార్ సార్ ఇండియాలో ఫస్ట్ సిల్వర్ జ్యువెలరీ అనేది ఇంట్రడ్యూస్ చేసింది మనం. టూ ఇయర్స్ కష్టపడి లాస్ట్ లాక్డౌన్లో మనం ఓపెన్ చేసాం. దేశాల్లో తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా మన వాళ్ళన్నా దగ్గర అందరి దగ్గరికి పోవాలని ప్రయత్నం చేస్తున్నాం సార్. కెనడా అండ్ సౌత్ ఆఫ్రికాలో కూడా మన వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు. హ్యాండ్ క్రాఫ్టర్తోనే ఆర్డర్ ఇచ్చి చేపించాము. ఓన్లీ మన అందరికీ విఐపీలు అందరికీ కూడా ఈ దశావతారాలు ఉండాలి స్పెషల్గా చేపించాం సార్. ఇది కూడా మీకు.
నెల్లూరులో ఆచార్య వీధిలో ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీ పన్నెండవ బ్రాంచ్ని ప్రారంభించారు. ప్రారంభించిన ఆ యొక్క రమేష్ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. వారు ఇరవై ఏళ్ల క్రితం బోర్వెల్స్ వ్యాపారంతో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత లైఫ్ స్టైల్స్ దాంట్లోకి ఎంటర్ అయ్యారు. ఆ తర్వాత నాలుగేళ్ల క్రితం ఈ యొక్క సిల్వర్ జ్యువెలరీలో ఎంటర్ అయ్యి ఈ నాలుగేళ్లలో పన్నెండు బ్రాంచులు ప్రారంభించారు. అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అమెరికా డాలర్స్లో కూడా బ్రాంచ్ పెట్టారు. ఈరోజు అమెరికా డాలర్స్లో కూడా ఒక బ్రాంచ్, అటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో మొత్తం ప పదకొండు బ్రాంచులు ఉన్నాయి. ఇది పన్నెండవ బ్రాంచ్. ఒక ఆంధ్రప్రదేశ్లో మూడు బ్రాంచులు ప్రస్తుతం ఉన్నాయి. నాలుగో బ్రాంచ్, మరొక మూడు బ్రాంచులు చాలా తొందరలో పెడుతున్నారు. నేను ఒకటే కోరుకుంటున్నా, ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. ఇరవై ఆరు జిల్లాల్లో మీరు వీలైన తొందరలో పెట్టండి. మా ముఖ్యమంత్రి గారు అయితే అన్ని విధాల వ్యాపారస్తులకి సపోర్ట్ చేస్తుంటారు, అన్ని విధాల. నేనైతే నెల్లూరు చాలా క్లియర్గా చెప్పా, ప్రశాంత వాతావరణం ఉండాలి, వ్యాపారస్తులు ప్రశాంతంగా చేసుకోవాలి, వాళ్ళకి ఎవ్వరికి ఇబ్బంది ఉండదు. ఏ ఇబ్బంది ఉన్నా మా దగ్గరికి రండి, లా అండ్ ఆర్డర్ని జాగ్రత్తగా మేము కాపాడుతాం, ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉందని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈరోజు ఐదు వందల మంది ఈరోజు వారి దగ్గర పనిచేస్తున్నారు. అంటే ఐదు వందల కుటుంబాలను ఈరోజు ఈ యొక్క ఇమ్మడి బ్రదర్స్ వాళ్ళు యాక్చువల్గా పోషిస్తున్నారు. వీరు ఫ్యూచర్లో ఇటువంటి ఎన్నో బ్రాంచులు పెట్టి వేల మందికి యాక్చువల్గా వేల మంది కుటుంబాలకి ఉద్యోగాలు చేయాలని కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క ఈరోజు ఈ పన్నెండవ బ్రాంచి ప్రారంభించిన సందర్భంగా మరొకసారి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్షలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.